జమ్మూ కశ్మీర్లో ఉగ్రదాడికి పాల్పడ్డ ముష్కరుల కోసం భద్రతా బలగాలు ముమ్మరంగా గాలిస్తున్నాయి. జాతీయ దర్యాప్తు ఏజెన్సీ ఎన్ఐఏ బృందం ఘటనా స్థలికి చేరుకుని దర్యాప్తు చేపట్టింది. జమ్మూ కశ్మీర్లో భద్రత కట్టుదిట్టం చేసి అణువణువు గాలిస్తున్నారు. దాడికి పాల్పడ్డ ఉగ్రవాదుల ఊహా చిత్రాలను విడుదల చేశారు. ఉగ్రదాడి ఘటనకు నిరసనగా జమ్మూ కశ్మీర్లో అనేక ప్రాంతాల్లో బంద్ నిర్వహించారు. జమ్మూ కశ్మీర్ పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడిన ముష్కరుల కోసం వేట ముమ్మరంగా సాగుతోంది. పర్యాటక కేంద్రం బైసరంలో మంగళవారం పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిలో ఇద్దరు విదేశీయులు సహా ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడికి పాల్పడ్డ ముగ్గురు ఉగ్రవాదుల ఊహా చిత్రాలను దర్యాప్తు బృందాలు విడుదల చేశాయి. వారిని ఆసిఫ్ ఫౌజీ, సులేమాన్ షా, అబూ తల్హాగా అధికారులు గుర్తించారు. వారికి మూసా, యూనస్, ఆసిఫ్ అనే కోడ్ నేములు కూడా ఉన్నట్లు పేర్కొన్నారు. ఉగ్రదాడిలో ప్రాణాలతో బయటపడిన వారు చెప్పిన వివరాల ఆధారంగా ముష్కరుల ఊహా చిత్రాలు గీసినట్లు అధికారులు చెప్పారు. గతంలో పూంచ్లో జరిగిన అనేక ఉగ్రదాడులతో వారికి సంబంధం ఉన్నట్లు వివరించారు. ఈ ఉగ్రదాడి ఘటనకు తామే పాల్పడినట్లు పాకిస్తాన్కు చెందిన నిషేధిత లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకు అనుబంధంగా పనిచేస్తున్న the resistance front ఇప్పటికే ప్రకటించింది. మరోవైపు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ కూడా రంగంలోకి దిగింది. ఇన్స్పెక్టర్ జనరల్ సారథ్యంలోని ఎన్ఐఏ బృందం పెహల్గాంలో ఇరవై ఆరు మంది పర్యాటకులను బలిగొన్న ఉగ్రదాడి కేసు దర్యాప్తులో జమ్మూ కశ్మీర్ పోలీసులకు సహకారం అందించనుంది. పెహల్గాంకు సమీపంలో ఉన్న పర్యాటక కేంద్రం బైసరంలో ఉగ్రదాడి ఘటన జరిగిన ప్రాంతాన్ని ఎన్ఐఏ బృందం పరిశీలించింది. పహల్గాం ఉగ్రదాడి ఘటనకు వ్యతిరేకంగా జమ్మూ కశ్మీర్ రీజియన్లలో బంద్ ప్రశాంతంగా సాగింది. రాజకీయ పార్టీలతో పాటు పౌర, వ్యాపార సంఘాల బంద్ పిలుపుతో జనజీవనం స్తంభించింది. అన్ని వర్గాల ప్రజలు బంద్కు మద్దతు తెలిపారు. జమ్మూ నగరంతో పాటు రియాసీ, దోడా, ఉధంపూర్, కత్రా, కథువా, పూంచ్, సాంబా తదితర ప్రాంతాల్లో బంద్ ప్రభావం కనిపించింది. దుకాణాలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలను మూసివేశారు. ప్రజా రవాణా కూడా నిలిచిపోయింది. జమ్మూ సిటీ సహా పలు ప్రాంతాల్లో నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. అటు కశ్మీర్లోని పలు ప్రాంతాల్లో కూడా బంద్ ప్రశాంతంగా ముగిసింది. శ్రీనగర్, బుద్గాం సహా పలు ప్రాంతాల్లో దుకాణాలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలను మూసివేశారు. ప్రజా రవాణాను నిలిపివేశారు. సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బలగాలను మోహరించారు. జమ్మూ కశ్మీర్లో పెట్రోలింగ్ను ఉధృతం చేశారు. కీలక ప్రాంతాల్లో నిఘా కట్టుదిట్టం చేశారు. ఉగ్రచర్యకు వ్యతిరేకంగా జరిగిన బంద్కు అన్ని వర్గాలు మద్దతు ప్రకటించడం ముప్పై ఐదు ఏళ్ల తర్వాత ఇదే తొలిసారని అధికారులు తెలిపారు. మరోవైపు జమ్మూ కశ్మీర్లో ఉన్న పర్యాటకులు భయంతో వేల సంఖ్యలో స్వస్థలాలకు పయనమయ్యారు.